2024 ఎలక్షన్లు టీడీపీకి, జనసేనకు, బీజేపీకి సువర్ణ అక్షరాలతో లిఖించిన సంవత్సరం. అలాగే నాకు ఎన్నికల వ్యూహకర్తగా మా ఇంట్లో క్యాన్సర్ పేషెంట్ ఉన్నా సరే 2022 నుంచి చంద్రబాబు నాయుడు గారిని 100 సార్లు కలిసి చాలా చాలా గొప్ప విషయాలు నా పెన్ పేపర్ ద్వారా అందించాను. ఆయన సహృదయంతో తీసుకున్నారు, చాలా గౌరవించారు కూడా. అలాగే విజయం సాధించారు కూడా. చంద్రబాబు నాయుడు గారు రిమాండ్కి వెళ్ళకముందే నారావారు, నందమూరి వారు, మెగావారు కలిస్తే అద్భుతమని చెప్పాను నేనే. అద్భుతమని చెప్పింది నేనే. చిలకలూరిపేటలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సభ, బ్రహ్మాండమైన సభ పెట్టారు. అప్పుడు కూడా ఆ సభకు ముందు 10 రోజుల ముందే టీడీపీ కేంద్ర పార్టీ ఆఫీసులో బ్రహ్మ విష్ణు త్రిమూర్తులు కలయికని ఈ ఈ ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఎవ్వరూ ఓడించలేరని నేను స్క్రిప్ట్ రాసి కేంద్ర పార్టీ ఆఫీస్లో, లోకేష్ గారి ఆఫీస్లో నేను ఇచ్చాను. ఆ సభలో నరేంద్ర మోడీ గారు కూడా పలికారు, బ్రహ్మ విష్ణు పరమేశ్వర్లు మా యొక్క కలయిక అద్భుతమని. ముఖ్యమంత్రి గారు పదవి బ్రహ్మాండమైన విజయం వాళ్ళకు వచ్చింది. అలాగే ముఖ్యమంత్రి గారిని నేను 100 సార్లు కలిశాను, గెలిచిన తర్వాత కూడా కలిశాను. ముఖ్యమంత్రి గారిని ఈ వీడియో ద్వారా ఒకటే కోరుకుంటున్నాను. మా ఇంట్లో క్యాన్సర్ పేషెంట్తో ఉన్నారండి ముఖ్యమంత్రి గారు. ఆవిడ ఫోర్త్ స్టేజ్లో ఉన్నారు. నేను కూడా ఇంతకుముందు కొన్ని కొన్ని విషయాలు కోరున్నాను. ముక్కోటి దేవతల సాక్షిగా నాకు విఐపి దైవ దర్శనాలు ఒకటి, ఆవిడికి ట్రీట్మెంట్కి అయ్యే ఖర్చును కొంచెం నాకు సహాయం చేయమని ముఖ్యమంత్రి గారిని, అలాగే మూడు పార్టీల అధ్యక్షుల్ని, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని, బీజేపీ అధ్యక్షుడు మాధవ్ గారిని కోరుకుంటున్నానండి. నేను ఏ రూపాయి ఆశించకుండానే మీ మూడు పార్టీలకి, మూడు పార్టీల ఆఫీసులకి తిరిగి నా వ్యాపారాన్ని నేను వదులుకొని చాలా కష్టపడి ఉన్నాను. కాబట్టి దయచేసి అన్యదా భావించకుండా ముక్కోటి దేవతల సాక్షిగా నా ఇంట్లో క్యాన్సర్ పేషెంట్ ఉన్నారు. నేను కేంద్ర పార్టీ ఆఫీస్లో తెలియజేసి ఉన్నాను. దయచేసి ఆవిడికి మందులకి ఆరోగ్యశ్రీలో ఈ మందులు లేవంటున్నారు. ఆవిడ కొంచెం ఫోర్త్ స్టేజ్లో ఉంది కాబట్టి ఆవిడికి ఆరోగ్యానికి సరిపడు మందుల్ని కానీ ఆర్థిక సహాయం చేయాలని ఈ వీడియో ద్వారా ముఖ్యమంత్రి గారిని నేను సవినయంగా కోరుకుంటున్నాను. మిగిలిన విషయాలు రేపు మాట్లాడుకుందాం.